చాలా మంది దగ్గర ఒక డైలాగ్ వినిపిస్తుంది రెగ్యులర్గా, వాళ్ళు ఏమనుకుంటున్నారో మన గురించి.
హ్మ్. ఓహ్! ఆ! ఆ!
ఈవెన్ పార్ట్నర్ అయినా, పేరెంట్స్ అయినా, ఆఖరికి సొసైటీ, ఏదో ముక్కు మొహం తెలియకుండా మనం ఈ రోజు ఎవరినో దారిలో కలిసిన వ్యక్తేనే ఏదైనా పొరపాటు జరిగితే తను ఏమనుకున్నారో అని కూడా ఆలోచిస్తూ ఉంటారు.
అవును. అవును. ఆ! హ్మ్. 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 హ్మ్.
Overthinking అనొచ్చు, ఏమనొచ్చు.
అవును.
ఈ ఎవరు ఏమనుకుంటారో అన్న థాట్ నుంచి ఎట్లా బయటపడాలి, అది మనల్ని ఎలా ఎఫెక్ట్ చేస్తుంది?
హ్మ్. ఎవరేమనుకుంటారో అని మనసులో వచ్చినప్పుడు సూసైడ్ కూడా చేసుకుంటారు.
అవును.
సూసైడ్ చేసుకోవడానికి కారణం ఇదే. ఎగ్జామ్ ఫెయిల్ కావడానికి కారణం ఇదే. లవ్ ఫెయిల్యూర్ ఇదే. జాబ్ ఫెయిల్యూర్ ఇదే. ఫైనాన్షియల్ ఫెయిల్యూర్ ఇదే. మనిషి ఫెయిల్యూర్ కారణం ఇదే.
చాలా పెద్ద సమస్య ఇదైతే.
చాలా పెద్ద సమస్య. దీన్ని మేము సైకాలజీలో చాలా సింపుల్గా సాల్వ్ చేస్తుంటాం కాగ్నేటివ్ బిహేవియర్ థెరపీతోని.
ఓకే.
చాలా అద్భుతమైన థెరపీ, అంత టైం లేదు కానీ మీకు సింపుల్గా చెప్తాను.
Okay sir.
ఏం చేసినా అమ్మా, ఏం చేసినా అనుకుంటారు, ఏం చేయకుండా అనుకుంటారు.
అవును.
నల్లగున్నా అనుకుంటారు, తెల్లగున్నా అనుకుంటారు, పొడుగున్నా అనుకుంటారు, పొట్టుగున్నా అనుకుంటారు.
అవును.
డబ్బు దానం చేసినా అంటారు, దానం చేయకున్నా అంటారు. ఇంటర్వ్యూలో మంచిగా మాట్లాడిన అనుకుంటారు, మాట్లాడకుండా అంటారు. ఎక్కువ you are talking more అంటారు.
అవును.
Why don't you talk అంటారు.
అవును.
స్టేజ్ ఎక్కి మాట్లాడమంటే అనుకుంటారు, స్టేజ్ ఎక్కకుండా అనుకుంటారు. అంటే లైఫ్లో ఏంటంటే, నేను ఒక పవర్ఫుల్ సూత్రం చెప్తానమ్మా, ఇది ఒక మంత్రంలాగా నేర్చుకోండి అందరు కూడా వింటున్న వాళ్ళు.
సూపర్.
అందరితోని మంచోడు అనిపించుకోవడం అదొక రోగం.
జబ్బా సార్ అది?
జబ్బు మంచి లాంగ్వేజ్, నేను రోగం అన్నాను.
ఓకే.
జబ్బు, డిసీజు మంచి లాంగ్వేజ్లో చెప్పండి, నేను రఫ్ లాంగ్వేజ్లో రోగం అంటున్నాను.
ఓకే.
అందరితో మంచోడు అనిపించుకోవడం హైలీ ఇంపాసిబుల్.
అవును.
ఇష్టదైవం ఎవరు?
ఏ దేవుడినైనా ఒకరు పొగుడతారు, ఒకరు తిడతారు కదా సార్.
ఏదో దేవుని పేరు చెప్పు. మీరు ఏదో అని మొక్కుతారు, ఏదో ఒకటి చెప్పండి.
సపోజ్ శివుడు అనుకోండి.
శివుడు అన్నాడు, సపోజ్ శివుడు, శివుని ఎవరు తిట్టారా తిట్టలేదా?
తిడతారు.
అయిపోయింది కదా. ఎవరు తిట్టారు తెలుసా? దక్ష ప్రజాపతి వాళ్ళ మామగారు తిట్టారు.
అవును. పురాణాల్లోనూ తిట్టారు, బయటైనా తిడతారు, ఎవరైనా.
బయట కాదు, మనం అంతవరకు తీసుకుందాం.
ఓకే.
ఓకే, శివుని తిట్టారు. ఇంకా ఏ దేవుని తీసుకోండమ్మా, నవ్వారు, అన్నారు, తిట్టారు, విమర్శించారు, అవమానం చేశారు, కొన్ని టెంపుల్ని గులగొట్టారు కొంతమంది.
అవునవును.
ఓకే, మీ శివలింగాన్ని తీసి పడేశారు. ఓకే అమ్మా, దేవుడు కదా, పవర్ఫుల్ కదా.
అవును.
ప్రధానమంత్రి గారు తిడతారా తిట్టరా?
తిడతారు.
ముఖ్యమంత్రిని, ఎమ్మెల్యేను, ఎంపీని, మీ అమ్మగారిని,
తిడతారు. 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 ఎవరైనా వాళ్ళకి పడని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు తిడతారు.
వాళ్ళ పరమైన కాదు, వాళ్ళ అత్తమ్మ
తిట్టుంటారు.
తిట్టుంటారు, వాళ్ళ కోడళ్ళన్న తిడుతుంటారు. మీ నాన్నగారిని,
తిట్టుంటారు.
ఇక్కడ చాలా ఇంపార్టెంట్, మీ నాన్నగారిని మీరేం ఫీల్ కాకండి. ఈ ప్రపంచంలో ఏ నాన్నగారైనా సరే అమ్మగారితో తిట్లు పడ్డవాళ్ళే.
అవును.
ప్రతి ఒక్క భర్త కూడా భార్యతో తిట్లు పడ్డవాడే.
<chuckles> అవును.
తిట్లు అంటే తిట్లు అనుకుంటా ఓ మాటలు అన్న వాళ్ళే, ఏదో ఒకటి అన్నవాళ్ళే.
ఏదో ఒకటి వస్తుంది ఖచ్చితంగా.
అంటే దాని అర్థమైంది తెలుసా?
దేవుని నుంచి దేవుని వరకు వచ్చానమ్మా. ఫస్ట్ దేవుడు అయితే శివుడు అని చెప్పారు మీరు ఎగ్జాంపుల్గా. లాస్ట్ దేవుడు అమ్మ నాన్న చెప్పాను నేను. మధ్యలో అన్ని పేర్లు చెప్పాను. వీళ్ళందరూ మాటలు పడ్డరా పడలేదా?
పడ్డారు.
అందుకని దేవుళ్ళు అయ్యారు, అందుకని లీడర్లు అయ్యారు, అందుకని పిఎంలు అయ్యారు, అందుకని సీఎంలు అయ్యారు, అందుకని నాన్న అయ్యాడు.
అవును.
మాటలు పడ్డ వాళ్ళే మనుగడ ఉంటుంది. మాటలు పడ్డ వాళ్ళే గొప్ప వాళ్ళు అవుతారు, మాటలు పడ్డ వాళ్ళే సాధిస్తారు, మాటలు పడ్డ వాళ్ళే నాయకులు అవుతారు, మాటలు పడ్డ వాళ్ళే ప్రపంచానికి ఏదైనా పంచి పెడతారు.
సూపర్.
సార్ మాటలు పడాల్సిందే, పడాలే. ఎందుకు? ఇంట్లో కూర్చుని అంటారు,
అవును.
బయటకు వచ్చి అంటారు. మీరు ఇట్లా యాంకరింగ్ చేస్తాను అంటే అనట్లేదా?
అవును.
ఈ చూడే మార్నింగ్లో డింగు డింగు అని వెళ్తుంది
అంటారు. నా లీగల్ టాక్ షోకి అయితే నన్ను మామూలుగా తిట్టరు కొంతమంది.
అంటారు. మీరు వెళ్ళలేదనుకో, ఎక్కడికి వెళ్ళలేదనుకోండి, ఏమంటారు? ఇంట్లో కూర్చుంది ఇంత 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 ఉంది ఇంకా అంటారు.
అవును. ఇంట్లో ఉన్న బాధే, జాబ్ చేసిన బాధే, ఏం చేసినా బాధే.
అంటారు. ఏం చేయాలి ఇప్పుడు? ఏం చేసినా అంటారు, ఏం చేయకుండా అంటారు.
చేయకపోయినా అంటారు. కరెక్ట్.
ఆ మంత్రం నేను చెప్తానమ్మా. ఈ మంత్రం నేర్చుకుంటే ప్రపంచంలో ఎవరైనా ఎక్కడ గెలవచ్చు మనం. ఓకే, ఈ మంత్రం నాకు నేర్పించింది మహాలక్ష్మమ్మ, రాజమండ్రిలో సంస్కృత కళాశాల ఎక్స్ ప్రిన్సిపాల్ నేర్పించింది.
ఓకే.
అద్భుతమైన మంత్రం నేర్పించింది.
సూపర్. సూపర్. చెప్పండి సార్, అందరికీ ఉపయోగపడుతుంది ఇది.
ఆమె పేరు చెప్పాలి కాబట్టి ఉపయోగపడదు కదా. మరి నేను చెప్పగానే మీరు నా మంత్రం మీరు చెప్పేసేయాలి తక్కువ.
అవును.
ఓకే, కిమవోచిత్ కకోపి మమ కిం తేన వైఫలం.
ఓకే. అంటే ఏంటి సార్? ఇదేదో ప్రాక్టీస్ చేయాల్సింది దానిలాగా ఉంది. పోనీ దాని మీనింగ్ చెప్పేయండి సార్.
అమ్మ అడిగావు. కిమవోచిత్ కకోపి మమ కిం తేన వైఫలం. ఈ ఒక్క మంత్రం తెచ్చాలు ప్రపంచంలో జీవించవచ్చు, అద్భుతంగా జీవించవచ్చు, ఆనందంగా జీవించవచ్చు.
Yes, we want that.
పొట్టిగా ఉన్న అంటారు, పొడుగున్నా ఉంటారు, నల్లగా ఉన్నారు, తెల్లగానే ఉంటారు.
ఎస్.
నాకంటే మీరు కొద్దిగా కాస్త తెల్లగా ఉన్నట్టున్నారు అసహ్యంగా. ఎందుకని తెలుసా? మీరు ఎండలోకి వెళ్తే నల్లగవుతారు, కోపం వస్తే ఎర్రగవుతారు.
అవును.
నేను ఎప్పుడు ఇప్పుడు నేను ఉన్నదానికి హ్యాపీ ఫీల్ కావాలా, లేని దానికి బాధపడాలా?
గ్యారంటీ కల్ ఉన్నదానికి హ్యాపీగా ఉండాలి కదా.
That's it. ఇది కూడా అంతే. నీ ఉన్న స్కిల్స్ నీయి, నీ క్వాంటిటీ నీది, నీ క్వాలిటీ నీది, నీ యొక్క నైపుణ్యం నీది, నీ తెలివి నీది. ఎవడో వాడు అంటా ఉంటాడు నల్లగుండా నల్లగుండా. ఏం చేయాలి? బాస్ సూపర్ బాస్, నేను నల్లగా ఉన్నాను కదా, thank you, ఇది పర్మనెంట్ కలర్, వెళ్ళిపో
అంతే, గ్యారంటీ కలర్ అంతే.
వెళ్ళిపో. నేను నల్లగా ఉన్నానా? అది రాసి ఇది రాసి ఏది రాసినా నల్లగా తెల్లవాళ్ళు కాలేదు. ఓకే, వాడు షాప్ని షాప్ కట్టుకున్నాడు. ఓకే, అమ్మినవాడు ఏం కాడు. అంటే నేను ఏం చేయాలి తెలుసా? యాక్సెప్ట్ యాజ్ it is. ఏదైతే ఉందో అది స్వీకరించండి.
ఎస్.
నేను పిఎం పోస్ట్లో ఉన్నాను, నన్ను అంటారు పిఎం కాబట్టి అంటారు, ఎమ్మెల్యే కాబట్టి అంటారు, కార్పొరేట్ కాబట్టి అంటారు, వేరే వాళ్ళు అన్నారు కదా. ఈ మంత్రం యొక్క మీనింగ్ ఏంటంటే కిమవోచిత్ కకోపి మమ కిం తేన వైఫలం. మీనింగ్ ఏంటంటే ఎవరు ఏమనుకుంటే నాకేంటి.
ఓకే. <chuckles> బాగుంది.
తమిళ్లో యారు ఎన్నో సున్నా ఎన్నకెన్న, కన్నడలో యారు ఏనందుకొందరు ననగేను, ఇంగ్లీష్లో సింపుల్గా so what, so what.
So what.
వాళ్ళు ఏదన్నా సరే మైండ్లో ఏమనుకోవాలి తెలుసా, అన్నాడా వాడు నన్ను అంటుండంటే, అతను నన్ను అంటుండంటే, ఆమె నన్ను అంటుందంటే, వారు నన్ను అంటున్నారంటే వాళ్ళకంటే నేను డిఫరెంట్గా చేస్తున్నాను,
Okay. ఎగ్జాక్ట్లీ.
డిఫరెంట్గా చేస్తున్నా కాబట్టి వాళ్ళు నన్ను అన్నారు కాబట్టి వాళ్ళ విమర్శ నా విజయానికి కారణం, వాళ్ళ అవమానం నేను బహుమానంగా స్వీకరిస్తున్నాను, వాళ్ళ నవ్వులు నాకైతాయి పువ్వులు, వాళ్ళ అపోజిషన్ నాకు position.
Super.
That's it. Will అసలు సూసైడ్ రాదండి, ఇంకా సూసైడ్ ఆలోచన కూడా రాదు.
అసలు బాధే రాదు.
ఎందుకు వస్తుంది? ఏం రాని వాళ్ళు ఏమనుకుంటే నాకేంటి, వెళ్ళిపోతుండాలి. కానీ ఇది అమ్మ నాన్న మీద పనిచేయదమ్మా, టీచర్ల మీద పనిచేయదు, గవర్నమెంట్ మీద పనిచేయదు.
ఓకే.
ఓకే, నేను ఎవరేమనుకుంటే నాకేంటి, రోడ్లో నడుచుకుంటూ వెళ్ళిపోతా మధ్యలో వాడు లారీ వాడు కూడా నాకేమైంది అనుకుంటాడు. ఓకే, అలా కాదు.
అంతే అంతే.
సో ఎక్కడ వాడాలంటే మానసికంగా డౌన్ అయినప్పుడు మీరు వాడాలి. ఎస్, నేను అందరికంటే డిఫరెంట్గా చేస్తున్నాను కాబట్టి నన్ను అంటారు అనని అనేవాళ్ళు అనని, I wish all the best. నేను ముందుకెళ్తుంటే ఎవరైతే అన్నారో వాళ్ళే మన వెంబడి నడుస్తారు, ఎవరైతే అన్నారో వాళ్ళు వచ్చి చప్పట్లు కొడతారు, ఎవరైతే అన్నారో వాళ్ళని విజయీభవ అంటారు, ఎవరైతే అన్నారో వాళ్ళు నిన్ను నీకోసం పనిచేస్తారు. వాళ్ళ మాటలు పట్టించుకుంటే వాళ్ళు పనికిరారు, మనం పనికిరాం. ముందుకెళ్తూ ఉండండి. ప్రపంచంలో ఎన్నో చరిత్ర చూసుకోండమ్మా, తను అనుకుంది చేసిన వాడే చరిత్రలో ఉన్నాడు, వాళ్ళు అనుకుంది చేసిన వాళ్ళు చరిత్రలో లేరు. అనుకుని చేసుకుని వెళ్ళిపో. రైట్ అయితే చప్పట్లు కొడతారు, రాంగ్ అయితే వీపులో కొడతారు. రెండు ఎగ్జాంపుల్ మనకి కదా.
అవును.
ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇంగ్లీష్లో మాట్లాడుతున్నాను, తప్పు మాట్లాడాను, గ్రామటికల్ is wrong, grammatical తప్పు అయిపోయింది. వాడు నవ్వాడు, నీకు ఇంగ్లీష్ రాదు, వేస్ట్ ఫీల్ ఉన్నాడు. Thank you boss, మీరు అన్నందుకు నాకు హ్యాపీగా ఉంది, నా తప్పేందో చెప్పాను. అలా చెప్పాడు అనుకోండి, నేనే బెనిఫిట్. చెప్పలేదనుకో, నేను మాట్లాడింది వాడు ఒప్పుకున్నాడు.
ఓకే.
నేను ఇంగ్లీష్ తప్పు మాట్లాడాను, వాళ్ళు ఏమనలేదు అంటే ఇంగ్లీష్ అర్థమైపోయింది.
అంతే. అవును.
తప్పు పట్టాడు, సారీ బాస్ మీరు నా తప్పు చేశాను కదా, మీ తిట్లు నేను పడతాను కొద్దిగా, అది కరెక్ట్ చెప్పండి అనాలి. కరెక్ట్ చెప్పాలి, ఈజ్ కాదు వాజ్. ఓహో నా గురువు
అంతే. ఒకటి నేర్చుకున్నాం కదా దాంట్లో.
అంతే. ఆగొద్దు, అక్కడికి వెళ్తూ ఉండాలి. తప్పులు చేస్తూనే ఉండండి, చేసింత మళ్ళీ చేయొద్దు,
అది పెద్ద తప్పు.
చేసింత మళ్ళీ చేయొద్దు.
ఓకే.
తప్పుల నుంచి నేర్చుకుంటూ ఉండండి, ముందుకెళ్తూ ఉండండి. అంతే. నేను అతి చేసి మళ్ళీ చేస్తాను కాదు, మామూలు తప్పులు చెప్తున్నాను. Okay, so this is one area. మనిషి జాగ్రత్తగా ఉండొచ్చు, అద్భుతంగా ఉండొచ్చు, ధైర్యంగా ఉండొచ్చు. ధైర్యం ఉన్న చోట ధనం వస్తుంది ఆటోమేటికల్లీ.
ఓకే. ధైర్యే సాహసే లక్ష్మి టైప్లోనా?
లక్ష్మి లేకుంటే Lakshmi.
Okay okay okay.
That is what I wants.
So విమర్శించే వాళ్ళ దగ్గర ఈ సో what అనే సూత్రం బాగా పనిచేస్తుంది.
బాగా పనిచేస్తుంది, అందరి మీద పనిచేయదు.
ఓకే. అందరి మీద పనిచేస్తుంది, జాగ్రత్త.
ముగ్గురు అమ్మ నాన్న టీచర్లు,
గవర్నమెంట్.
గవర్నమెంట్.
Yeah, I mean రూల్స్కి అగేన్స్ట్గా.
అంటే గవర్నమెంట్ అంటే మనది, మన రూల్స్, మనం పెట్టుకుని మన రూల్స్ మన చట్టం ప్రకారం ఉండాలి. Yes, then anything is well fine.
Super sir.
Yeah,
Life changing lessons ఇవన్నీ. సో చాలా ఉపయోగపడే విషయాలు చెప్పారు. And thank you so much for your time.
okay అమ్మా, all the best, God bless you.